రంగారెడ్డి జిల్లా పెద్ద అంబర్పేట మున్సిపాలిటీ పెద్ద అంబర్పేట రోడ్డులో కుంట్లూరు పరిధిలోని ఉన్న జూబ్లీ నగర్ శ్రీ స్వయంభూ హనుమాన్ దేవాలయంలో శ్రీరాముల వారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించబడింది. ఆలయ ప్రాంగణం విద్యుత్ దీపాలతో వెలిగించగా భక్తులు సందడితో ప్రాంతమంతా శుభ పరిణామాలను తలపించింది. పంచవాద్యాలు, మంగళ వాయిద్యాల మధ్య వేద మంత్రోచ్చారణలు, మంగళహారతులతో కళ్యాణ మహోత్సవం ఘనంగా సాగింది. దేవాలయ అర్చకులు మాట్లాడుతూ ఈ ఆలయం గత 100 సంవత్సరాల చరిత్ర కలిగి ఉందని, ఆది కాలంలో ఎవరు పట్టించుకునే సమయంలో తిరుమలరావు శర్మ అర్చకులు స్వామివారికి దశాబ్ద కాలం పాటు ధూప దీప నైవేద్యాలతో సేవలందించారని తెలిపారు. ఆయన చేసిన త్యాగాన్ని ఆలయ పరిసర ప్రజలు, జూబ్లీ నగర్ కాలనీ ప్రజలు ఎన్నటికీ మర్చిపోలేరని పేర్కొన్నారు. తదుపరి కాలంలో ఆలయ అభివృద్ధిలో భాగంగా జూబ్లీ నగర్ కాలనీ వాసులు అర్చకులు జగదీష్ శర్మ, సంతోష్ కుమార్, తిరుమలరావు శర్మ, సంతోష్, లక్ష్మీ నరసింహారావు శర్మ, వాచ్మెన్ రాములు లాంటి సహకారాలతో ఎలాంటి జీతభత్యాలు లేకుండా భక్తి శ్రద్ధలతో నిత్య పూజలు నిర్వహిస్తూ ఆలయాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దారని తెలిపారు. ఈ సేవలలో ముఖ్యంగా జూబ్లీ నగర్ కాలనీ వాసులు సహకారం ఎంతో కీలకమైందని, వారు ప్రతి సంవత్సరం ఆలయంలో కళ్యాణోత్సవం, అన్నదానం, నృత్య సంగీత కార్యక్రమాలు వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలను ఘనంగా నిర్వహిస్తూ ఆ దేవాలయాన్ని జీవంతంగా ఉంచేందుకు పాటుపడుతున్నామని అన్నారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించబడింది. వందలాది మంది భక్తులు భోజన కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. కార్యక్రమానికి స్థానిక మాజీ కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, జూబ్లీ నగర్ కాలనీ వాసులు, భక్తులు భారీ సంఖ్యలో హాజరై శ్రీరాముల వారి కళ్యాణాన్ని దర్శించుకున్నారు. భక్తులు ఆలయ నిర్వహణను ప్రసంగిస్తూ ఇటువంటి కార్యక్రమాలు తరచూ జరగాలని ఆకాంక్షించారు.
భద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. ఈరోజు శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవ సందర్భంగా స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని శ్రీ కుంట్లూరు గ్రామం జూబ్లీ నగర్ కాలనీలో పెద్దంబర్పేట రూట్లో అంగరంగ వైభవంగా కళ్యాణ మహోత్సవాన్ని జరపడం జరిగింది. ఉదయం నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. స్వామివారికి స్వప్న తిరుమంజనోత్సవ కార్యక్రమం నిర్వహించబడింది. స్వామివారి కళ్యాణ అనంతరము అన్నదాన కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడం జరుగుతుంది. శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ భక్తులకందరికీ స్వామివారి కృపాకటాక్షలు ఎల్లవేళలా ఉంటాయి.
జై శ్రీరామ్. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఈరోజు ఉదయం నుంచి కూడా ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క తిరుకల్యాణ మహోత్సవంలో కూడా ఉదయం నుంచి అభిషేకము, స్వామివారికి ఆవాహనము, నవగ్రహారాధన, మంటపారాధన చేసిన తర్వాత పుణ్యాహవాచనం తదితర వాటితో ముగించుకొని కళ్యాణోత్సవాన్ని కూడా అంగరంగ వైభవంగా భక్తుల యొక్క సహాయ సహకారాలతో అన్నదానం కూడా చేస్తున్నటువంటి భక్తుల యొక్క సహాయ సహకారాలు కూడా ఎల్లవెల్లల వారికి భగవంతుడు కూడా కృపాకటాక్షాల వీక్షణాలు ఉంటాయని వారిని ఆశీర్వదిస్తున్నాము. జై శ్రీరామ్.
ఈ సంవత్సరము
భక్తులకు ఎటువంటి ఇబ్బంది
భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తుల సహకారంతో కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరిపినాము. గత 10 సంవత్సరాల నుంచి ఈ జగదీష్ పంతులు, తిరుమలరావు పంతులు ఈ యొక్క గుడి నిర్వహిస్తున్నారు. వారు నిత్యం దేవతా అర్చన చేస్తూ ప్రతి వారం, ప్రతి మంగళవారం, శనివారం ఎలాంటి జీతభత్యాలు లేకుండా వాళ్ళు స్వయం భక్తుల సహకారంతో స్వయంగా ఈ యొక్క దేవస్థానాన్ని నడిపిస్తున్నారు. వారికి ఆ ఆంజనేయ స్వామి కుంట్లూరు వాసులు మరి కాలనీ వాసులు ఈ తిరుమలరావు పంతులు శర్మకు, జగదీష్ శర్మకు ఎంతో సహకరిస్తున్నారు. అంతేకాకుండా సహాయకులు సంతోష్ శర్మ గారు కూడా ఎంతో ఈ దేవాలయానికి సహకరిస్తున్నారు.
ఈరోజు
ఉదయం నుంచి గణపతి మరి ఆరాధన, రామచంద్ర స్వామి కళ్యాణము, అనంతరము శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవము జరిగింది.
అన్నదాన కార్యక్రమం ఇబ్బంది లేకుండా తాగడానికి నీరు
తర్వాత అన్నదాన కార్యక్రమం ఎటువంటి లేకుండా మరి తాగడానికి నీరు, అంతేకాకుండా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అంతేకాకుండా సాయంత్రం 5 గంటలకు మరి స్వామివారి యొక్క అదేంది సేవ మరి పట్టాభిషేకం జరుగుతున్నది. కావున భక్తులందరూ ఈ కార్యక్రమాన్ని కూడా విచ్చేయవలసిందిగా కోరుచున్నాం.